Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో బెండకాయ పల్లి వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి.
嗯，
ఈ బెండకాయ పల్లి వేపుడు ఎలా చేసుకోవాలో తయారీ విధానం ఏంటో చూద్దామండి. ముందుగా ఇక్కడ అర కేజీ బెండకాయలు తీసుకున్నాము. శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక క్లాత్తో నీట్గా ఇలా తుడిచి పెట్టుకోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కాకుండా మళ్ళీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు అయితే వేగిపోయాయి కదా అండి. మళ్ళీ ఎక్కువ వేగితే చేదు వచ్చేస్తాయి. సో మనం ఇట్లా ఆయిల్ డ్రైన్ చేసుకొని పక్కలో ప్లేట్లో తీసుకోవాలండి. అదే కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక వేరుశనగ గింజలు వేసుకోవాలండి, 2 టేబుల్ స్పూన్లు. 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా పల్లీలు కొంచెం వేగిపోయాక కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా ఒకసారి మరోసారి ఫ్రై చేయాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. 4 వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలండి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి, మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. తర్వాత మొత్తం ఇలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ 1 టీ స్పూన్ కొబ్బరి పౌడర్ వేసుకుందాం. కోకోనట్ పౌడర్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
嗯，
ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉన్న బెండకాయ పల్లీ వేపుడు అయితే రెడీ అయిపోయింది. సైడ్ డిష్గా బాగుంటుంది, అలాగే సాంబార్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలాగే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో అనేది. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. ఎంతో రుచికరమైన బెండకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్ డ్రమ్ స్టిక్ సాంబార్ ఇంకా బెండకాయ పల్లి వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలాగే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. వేడి వేడి అన్నం ఇలా డ్రమ్ స్టిక్ రసం వేసుకొని బెండకాయ పల్లి వేపుడుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and don't forget to subscribe. Thank you for watching. Take care. Bye. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.